హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడేది వీల్లోకి ఇది మనకి ఓల్డ్ మేము షోరూంలో చేసేటప్పుడు అయితే మనకి యాక్సరీస్తో పాటు ఇచ్చేవాడు. అలా కొద్ది కొద్ది కాలానికి అయితే ఈ వీల్ లాక్ అయితే తీస్తాడు. ఇది మనకు పవన్ కంపెనీ నుంచి అయితే అవైలబుల్గా ఉంటాయి, ఇంకా వేరే వేరేగా ఉంటాయి. కానీ ఇదైతే కొంచెం బాగుంటుంది. ఏంటంటే ఇది మనకి ఈ రోజు రేపటిలో అయితే దొంగతనాలు గట్టిగా అయితే జరుగుతున్నాయి కదా, దాని నుంచి అయితే అవాయిడ్ చేయడానికి మనకి ఇంకా చూసారు కదా, ఈ వీల్ లాక్ని మనకి ఇలా స్పోక్స్ కానీ మ్యాగ్ వీల్స్ మయంగా కానీ ఇలా వేడేసుకుంటే దొంగ కాదు కదా, అటు బాబు వచ్చినా కూడా ఏం చేయలేడు. మ్యాక్సిమం అయితే ఏం చేయలేదు, కటింగ్ మిషన్ ఎట్టే కట్ చేయలేదు, లేదంటే ఫ్రంట్ వీల్ ఓపెన్ చేసుకోవాలి మొత్తం కంప్లీట్గా అయినా కూడా అప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఖచ్చితంగా అయితే ఇదైతే మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో దొంగతనాలు అన్నవి చాలా రెగ్యులర్గా అయిపోయి ప్రతి వెహికల్ కూడా మనం ఎక్కడైనా పార్క్ చేసినా కూడా మనకి చాలా అయితే భయం కింద అనిపిస్తుంది. దానికోసం అయితే మనం జీపీఎస్ ట్రాకర్లు ఇవన్నీ వేయించలేని వాళ్ళు ఒక 300లో అయితే మనకి ఈ లాక్ అన్నది వస్తుంది. ఈ ప్రోడక్ట్ లింక్ అయితే కింద నేను క్యాటలాగ్లో ఇస్తాను, చూడండి. మీకు ఎవరైనా ఇన్స్టాల్ అయితే కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. డెడికేటెడ్గా అయితే ఒక వీడియో అయితే చేస్తాను. మనకి ఇది డిఎం చేయడానికి అయితే అవడం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. డిస్క్ బ్రేక్ ఉన్న వెహికల్కి ఎలా ఉండదో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.